హాయ్ అండి, welcome to Swarna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే బాగున్నాను. నార్మల్గా అందరూ హ్యాపీగా ఉన్నా కానీ బాగాలేమని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. సో మన లోపల ఎన్ని బాధలు ఉన్నా కానీ మనకు ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. సో అవన్నిటినీ కూడా పక్కన పెట్టి బాగా ఉన్నామనేసి మనం అనుకుంటే కూడా అదొక పాజిటివ్ సెన్స్ లాగా బాగుంటుందని చెప్పేసి నేనైతే బాగున్నానని అయితే చెప్తున్నాను. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండి జాబ్కి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటూ ఉంటారు చాలామంది. సో వాళ్ళ కోసం కొన్ని టిప్స్ అయితే నేను చెప్దామని అనుకుంటున్నాను. మనకి ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఫోన్ అండి. ఫోన్ పట్టుకుంటే గంటల తరబడి చూస్తూ ఉంటాము. చదువుకునేంతసేపు ఒక గంట రెండు గంటలు మనం ఫోన్ చూడకుంటే మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. సో ఫ్లైట్ మోడ్లోనైనా పెట్టేసేయండి, లేకపోతే ఫోన్ ఒక రూమ్లో ఉంటే మీరు ఒక రూమ్లో అయినా చదువుకోండి. ఎటు ఏ మూమెంట్లో కానీ అసలు ఫోన్ అయితే దగ్గర ఉండకూడదనమాట. ఉంటే మాత్రం అంతే సంగతి. నార్మల్గా నేను అనుకునేదాన్ని, అమ్మో మనం చదువుకునేటప్పుడు ఫోన్ లేదు కాబట్టి బతికిపోయినాము, లేకపోతే అసలు చదువుకునేటోళ్ళమా అని. ఇప్పుడు చాలా అంతే, అంత ఘోరంగా జనాలైతే ఫోన్కి అడిక్ట్ అయిపోయారనమాట. సో ఇది first one. And phone calls అండి. ఫోన్ కాల్స్ మాట్లాడడం ఎంత తక్కువ చేస్తే చదువు మీద కాన్సన్ట్రేషన్ అంత ఎక్కువగా ఉంటుంది. నాకు తెలిసి అసలు ఫోన్ ఉండకపోతేనే బెటర్. ఫోన్ కాల్స్ మనం మాట్లాడుతూ ఉంటే ఖాళీ టైంలో మనం మాట్లాడుతూ ఉంటాం, అదేవిధంగా మనకి ఎప్పుడు అలవాటు అవుతూ ఉంటుంది. సో అనవసరమైన విషయాలు కూడా మనల్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఫోన్ కాల్స్ తగ్గిస్తే మంచిది. సో చదువుకోవడం చాలా సింపుల్ అని అనుకుంటాం, కాకపోతే పొద్దున్న లేచిన దగ్గర నుంచి సవా లక్ష పనులు ఉంటాయి. సో అందరినీ మనమే చూసుకోవాలి. పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా కష్టం, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా కష్టము. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. సో మనం పని చేసుకునేటప్పుడు కూడా క్లాసెస్ వింటే బాగుంటుంది. కాకపోతే ఎలాంటి క్లాసెస్ వినాలంటే చాలా సింపుల్గా ఉన్నాయి, అంటే డయాగ్రామ్స్ ఇట్లా ఎక్స్ప్లెనేషన్ ఉన్నవి కాకుండా చాలా సరళంగా వింటే వచ్చేటి సింపుల్ క్లాసెస్ ఉంటాయి కదా. సో ఆ టాపిక్ని సెలెక్ట్ చేసుకొని ముందుగా లైక్ చేసి పెట్టుకోండి. సో క్లాసెస్ ఎప్పుడంటే మనం బోళ్ళు తోమేటప్పుడు కానీ, బట్టలు ఉతికేటప్పుడు కానీ, లేకపోతే బట్టలు మర్చేటప్పుడు, చిన్న చిన్న పనులు చేసుకునేటప్పుడు ఖాళీగా ఆ టైంని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఖాళీ టైంలో మనం చదువుకుంటాం, కానీ వర్క్ చేసే టైంలో ఈ విధంగా విన్నట్లయితే మనకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఏంటంటే ఆల్రెడీ చదివి ఉన్నటువంటి టాపిక్స్ వినండి. కొత్త టాపిక్స్ విన్నట్లయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఆల్రెడీ మనం చదివిన టాపిక్స్ వింటుంటే మనకి కొంచెం రివిజన్ చేసుకున్నట్టుగా ఉంటుందన్నమాట. నార్మల్గా మనం ఆడవాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఏదైనా ఒక మాట అంటే దాని గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన పిల్లలు ఏదో అన్నారని చెప్పేసి, మన హస్బెండ్ ఏదో అన్నారని చెప్పేసి, మన రిలేషన్స్ ఏదో అన్నారని చెప్పేసి, ఇంకా మన ఫ్రెండ్స్ ఏదో అన్నారని చెప్పేసి రోజంతా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టాలి. మనం సాధించాల్సింది ఏంటి, మన లక్ష్యం. సో ఎంతోమంది మీరు ఖాళీగా ఉంటున్నారు కదా, ఖాళీగా ఉంటున్నారు కదా అని కాకుల్లాగా పొడుస్తూ ఉంటారు చూడు, వాళ్ళకి ఒక సమాధానంగా మనం ఏదో ఒకటి సాధించి చూపించాలనేటువంటి కసి మనలో ఉంటుంది కదా. సో దానికోసం ఏం చేయాలంటే, ఏ విషయం అయితే మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉందో అది మన మైండ్లోంచి డిలీట్ చేసుకోవడానికి మనం చదువుకున్నది రివిజన్ చేస్తూ ఉండాలన్నమాట.
ఒకసారి ఆ థాట్ వచ్చిందా దాన్ని డైవర్ట్ చేయడానికి చదువుకోవాలి. రెండోసారి వచ్చిందా దాన్ని మళ్ళీ డైవర్ట్ చేసేయండి. మూడోసారి డైవర్ట్ చేసేయండి. ఇలా పదిసార్లు మనం డైవర్ట్ చేసిన తర్వాత పదకొండోసారి ఆటోమేటిక్గా అసలు ఆ విషయమే మన మైండ్లోకి రాకుండా ఉంటుంది. సో ఇది మాత్రం తప్పకుండా, ఎందుకంటే నా అనుభవం, నేను అనుభవంతో చెప్తున్నాను. సో ఎవరైనా ఏదైనా అంటే మనకి అక్కడ two three days day of loss అనమాట. ఒక రెండు మూడు రోజులు మన మనం చదువుకునే టైంని వేస్ట్ ఆలోచనల గురించి ఆలోచిస్తూ మన టైం అంతా వేస్ట్ చేసుకోవడం ఎందుకు? సో వీటి నుంచి మనం రిలీఫ్ అవుతేనే మనకి చదువుకున్నది కాస్త మైండ్కి ఎక్కుతుంది. సో చదువుకోవడానికి కాన్సన్ట్రేషన్ అనేది లభిస్తుంది అనమాట. జనరల్గా ఒకటే టాపిక్ చదువుతూ ఉంటే కాస్త బోర్గా ఉంటుంది. సో ఇప్పుడు సైన్స్ చదువుతున్నారు అనుకోండి, సైన్స్లో ఒక టాపిక్ చదువుతున్నారు, సో అది బోరింగ్గా అనిపిస్తుంది. అప్పుడు వెంటనే టాపిక్ చేంజ్ చేయండి. చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని చదవండి. దానివల్ల మనకి ఏం వచ్చేటువంటి నష్టం ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే పదే పదే చదువుతూ ఉంటే కూడా మైండ్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది. సో మధ్య మధ్యలో రిలాక్సేషన్ కోసం కొందరికి మ్యూజిక్ ఇష్టము, కొందరికి సినిమాలు చూడడం ఇష్టము, కొందరికి సీరియల్స్ చూడడం ఇష్టము. సో ఆ విధంగా కొంచెం టైంని స్పెండ్ చేస్తే మైండ్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఒకే పనిగా చదివితే కూడా కొంచెం మైండ్ గందరగోళంగా ఉంటుంది. సో కొందరికి మనసు ఏ విధంగా కుదుట పడుతుందో వాళ్ళు ఆ వేలో ఆ మనసుకి రిలాక్సేషన్ అనేది ఇస్తే బెటర్ అనమాట. నేనైతే నార్మల్గా సాంగ్స్ వింటుంటాను. నాకు సాంగ్స్ వింటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంటుంది. Then తర్వాత మళ్ళీ మన చదువు అనేది కొనసాగించుకుంటే సరిపోతుంది. అలా అని చెప్పేసి అదే విధంగా మ్యూజిక్ వినడము, అదే విధంగా సినిమాలు చూడడం అయితే చేయొద్దు, మళ్ళీ ఉన్న ఉన్న టైం కాస్త పోతుంది. సో ఇదండి ఈరోజటి వీడియో. సో ఇంట్లో ఉంటూ అన్ని పనులు చేసుకుంటూ చదువుకోవడం ఎంత కష్టమో అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఏదో ఒకటి సాధించాలి, గవర్నమెంట్ జాబ్ అనేది అందరి కల. సో ఏదో ఒకటి సాధించాలనేటువంటి తపన అందరిలో ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండి చదువుకునే వాళ్ళకైతే చాలా చాలా ఉంటుంది. సో అలా చదువుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మీకు కూడా ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.